హాయ్ అండి అందరికీ. మన టైలరింగ్ క్లాసెస్ బిగినర్స్ కోసం మాత్రమే కాదు అని గుర్తుపెట్టుకోండి. Welcome to our channel. నేను మీ పద్మ. జిప్పు కుట్టి చూపించండి అని అడుగుతున్నారు కదా, మనం ఒక ఆర్డర్లో క్లాసెస్ చెప్పుకుంటూ వస్తున్నాం కదా, మధ్యలో బ్రేక్ చేస్తే కొత్తగా చూస్తున్న వాళ్ళకి వీడియోస్ అర్థమవడం కష్టమవుతుంది. లాస్ట్ వీడియోలో మీకు ఇదే క్లాత్తో ఫ్రాక్ బాడీ ఎలా కట్ చేసుకోవాలో చూపించాను. ఇప్పుడు మీకు జిప్ నీట్గా ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇది బ్యాక్ పార్ట్. జిప్ వేయడం కోసం ఎక్స్ట్రా వన్ ఇంచ్ తీసుకుని టూ పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇలాగే ఒరిజినల్ క్లాత్ కూడా టూ పీసెస్ కట్ చేసుకోవాలి. మనం ఏ క్లాత్ తీసుకున్నా ఆ క్లాత్కి right side wrong side two sides ఉంటాయి కదా, మీరు కటింగ్ చేసుకున్నప్పుడే ఇలా మార్క్ చేసి ఉంచుకోండి, అస్సలు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారు. మీరు ఈ వీడియో పెట్టుకుని స్టిచ్చింగ్ చేయడం స్టార్ట్ చేసినా కూడా ఈజీగా స్టిచ్ చేయగలుగుతారు. ఇప్పుడు ఈ పీసెస్ని రెండింటిని తీసుకుని ఇలా రైట్ సైడ్లో పెట్టుకోండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న లైనింగ్ పీసెస్ని సేమ్ ఇలాగే ఇది ఎలా పెట్టామో అది కూడా అలానే పెట్టుకోవాలి. కరెక్ట్గా ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ఒక పావించు ఖర్చు దగ్గర స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా చూసినప్పుడు మనకి రైట్ సైడ్ ఉండాలి. ఖర్చులు అస్సలు బయటికి కనిపించకుండా నీట్ ఫినిషింగ్ రావడానికి మీరు ఈ పద్ధతిని ఫాలో అవ్వాలి. నేను ఇప్పుడు ఇది ఎలా కుట్టాలో కుట్టి చూపిస్తాను, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నది నార్మల్ జిప్ అండి, ఇది ఎవరైనా ఈజీగా కుట్టేయగలుగుతారు. నెక్స్ట్ నేను చూపించబోయేది ఇన్విజిబుల్ జిప్ అండి. దానికి కొంచెం ప్రాక్టీస్ అవసరం, ఇది కుట్టినంత ఈజీగా కుట్టలేరు. ఇక్కడ నేను చూపిస్తున్నట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు పావించు ఖర్చుతో మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. మీరు ముందుగా పీసెస్ సెట్ చేసి పెట్టుకున్నప్పుడు ఒక పిన్ పెట్టుకోండి, డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు మనం లైనింగ్ క్లాత్ని లోపలికి తిప్పుకుంటే ఖర్చులు అస్సలు కనిపించకుండా లోపలికి వెళ్ళిపోతాయి, ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బొటిక్లో మాస్టర్స్ కుట్టేవే నీట్గా ఉంటాయి అనుకునే వాళ్ళందరూ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. నిజం చెప్తున్నాను, చాలామందికే ఈ అపోహ ఉంటుంది, మాస్టర్స్ అయితేనే నీట్గా కుడతారు అని. కొంచెం ప్రాక్టీస్ చేసి చూడండి, మీరు కూడా కుట్టగలుగుతారో లేదో తెలుస్తుంది. ఇలా తిరిగేసుకున్న తర్వాత మీరు నీట్గా ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి. టాప్ స్టిచ్ అంటే ఇలా రెండింటినీ కలిపి చక్కగా నీట్గా ఒక స్టిచ్ వేసేసుకోవడమే. నేను ఇంత కష్టపడి మీకు ఇవన్నీ నీట్గా చూపిస్తున్నాను కదా, మరి మన వీడియోకి లైక్ చేశారా? ఇప్పటి వరకు చేయకపోతే ఇప్పుడు మన వీడియోకి లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. లైక్ చేసిన వెంటనే మీకు హైప్ అని చూపిస్తుంది, మీరు మన వీడియోకి పాయింట్స్ కూడా ఇవ్వచ్చు. మన వీడియో చూసిన వాళ్ళందరూ మన వీడియోకి లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుందండి. ఇంత పర్టికులర్గా వీడియోస్ మీకు ఎవరైనా చూపిస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ నేను చేస్తున్న ప్రతి వీడియో ఎవరికైనా ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని ఇలా అటాచ్ చేసేసుకోండి.
అసలు యూట్యూబ్లో చూసి టైలరింగ్ నేర్చుకోగలరా అనే డౌట్ మీరు అస్సలు పెట్టుకోకండి. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళి నేర్చుకోవాలంటే రోజులో ఎంతో కొంత టైం కేటాయించాలి కదా. అలానే మీరు ప్రతిరోజు ఒక టూ అవర్స్ టైం కేటాయించుకోండి, తప్పకుండా టైలరింగ్ నేర్చుకోగలుగుతారు. ఇప్పుడు ఈ లైనింగ్ క్లాత్ కంటే ఎక్స్ట్రా ఉన్న ఒరిజినల్ క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. మనం కటింగ్ చేసేటప్పుడు జిప్ కోసం అనే ఎక్స్ట్రా క్లాత్ని వదిలి ఇలా నాచి పెట్టుకున్నాం కదా, దాన్ని ఒకసారి హైలైట్ చేసి చూపిస్తాను. మీరు కూడా ఇలా ఒకసారి కట్ చేసి పెట్టుకోండి, జిప్పు ఎంతవరకు వేయాలో కరెక్ట్గా అర్థమవుతుంది. ఇప్పుడు మీకు పాయింట్స్ కరెక్ట్గా కనిపిస్తున్నాయి కదా. ఇలా పెట్టుకున్న తర్వాత ఒకసారి ఒరిజినల్ క్లాత్ వైపు తిప్పుకుని జిప్పు వేయడం స్టార్ట్ చేద్దాం. నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది నార్మల్ జిప్ అని చెప్పాను కదా, దీనికి పైన పిన్స్ ఉంటాయండి. ఇవి మిషన్లో పడితే సూదులు ఇరిగిపోతాయి. ఈ పిన్స్ ఉన్నంత వరకు పైకి పెట్టి ఇక్కడి నుంచి జిప్పు వేయడం స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసుకునేటప్పుడు మనం ఎక్కడి వరకు అయితే నాచి పెట్టుకున్నామో అక్కడి వరకు ఇక్కడ నేను చూపిస్తున్నట్లు ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. జిప్పుకు ఫస్ట్ లైన్ కుట్టేటప్పుడు జిప్పుకి ఇలా దగ్గరగా పెట్టి స్టిచ్ వేయాలి. నేను ఇక్కడ స్టిచ్ చేసి క్లియర్గా చూపిస్తాను, మీకు కూడా ఈజీగా అర్థమవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎండింగ్లో కూడా మనం నాచిపెట్టిన దగ్గరికి ఇలా కరెక్ట్గా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. మీరు గమనించే ఉంటారనుకుంటున్నాను, జిప్పుని ఓపెన్ చేసి వన్ సైడ్ కుడుతున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నది చాలా చాలా ఇంపార్టెంట్. క్లియర్గా చూస్తే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు ఒకసారి చివరి వరకు కుట్టిన తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు జిప్పును క్లోజ్ చేయాలి. ఇప్పుడు రెండో పార్ట్ తీసుకొని మనం నాచి పెట్టుకున్నంత వరకు ఇలా ఫోల్డ్ చేసుకుని జిప్పు అస్సలు కనిపించకుండా ఉండేలాగా నీట్గా పెట్టుకోవాలి. ఇలా ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా దగ్గరగా మనం వేసిన కుట్టు కూడా కనిపించకుండా దీన్ని కరెక్ట్గా సెట్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. చాలా అంటే చాలా సింపుల్ ఈ జిప్పు వేయడం, కొంచెం శ్రద్ధ పెట్టి చూస్తే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అడ్డంలో ఒక కుట్టు వేసుకుంటే జిప్పును మనం కిందకి లాగినప్పుడు ఓపెన్ అయిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మనం దీన్ని పైకి తిప్పి రెండో సైడ్ కుట్టు వేసేటప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టు జిప్పు పైన అండ్ మనం ఫోల్డ్ చేసిన క్లాత్ పైన కూడా కుట్టు వచ్చేలాగా చూసుకోవాలి. అట్ the same time మనం జిప్పును పైన కవర్ చేయడం మర్చిపోవద్దు, కవర్ చేస్తూ స్టిచ్ చేయాలి. అసలు నిజం చెప్పాలంటే ఈ జిప్పుకి ఇంత లాంగ్ వీడియో కూడా అవసరం లేదు, షార్ట్ వీడియోలోనే చూపించవచ్చు. కానీ ప్రతి ఒక్కరికి క్లియర్గా అర్థమవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని ఇంత క్లియర్గా చేస్తున్నాను. జిప్పు పైన అండ్ ఫోల్డ్ చేస్తున్న క్లాత్ పైన కుట్టు వస్తుందో లేదో చెక్ చేసుకుంటూ స్టిచ్ చేసుకోవాలి. మన వీడియోస్ని ఫాలో అవుతున్న వాళ్ళందరూ తప్పకుండా లైక్ చేయండి, హైప్ చేయండి. మన వీడియో నిజంగా మీకు యూజ్ అయ్యింది అంటే తప్పకుండా పాయింట్స్ ఇవ్వండి. ఒకవేళ ఎవరికైనా పాయింట్స్ ఇవ్వడం తెలియకపోతే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి, ఎలా ఇవ్వాలో నేను చెప్తాను.
ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు మనం వేసిన జిప్ ఎలా వచ్చిందో ఒకసారి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఈ జిప్ వేయడం క్లియర్గా అర్థం అవడం కోసం నేను సేమ్ కలర్ జిప్ కాకుండా వేరే కలర్ జిప్తో వేసి చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఏమర్థమైందో నాకు కామెంట్ చేసి చెప్పండి. నేను కుట్టిన వాటిల్లో ఎక్కడా చిన్న పీస్ ఖర్చులు కూడా కనిపించకుండా నీట్గా స్టిచ్ చేయడం చూపిస్తున్నాను కదా, అది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. అర్థమైతే ఒక లైక్ చేయండి. పైన జిప్పు దగ్గర ఓపెన్ కనిపిస్తుంది కదా, నెక్ వేసేస్తే అది కూడా క్లోజ్ అయిపోతుందండి. పెద్ద పెద్ద నెక్కులు అయితే బకరం పేపర్ పెట్టి వేస్తాం, కానీ ఇలా చిన్న చిన్న నెక్స్కి అలాంటిది అవసరం ఉండదు. క్రాస్ పీస్తో వేసుకుంటే సరిపోతుంది. అది ఎలాగో కూడా ఇప్పుడు నేను చూపిస్తాను. అలాగే మనం జిప్పుకి పిన్స్ ఉన్నాయని స్టార్టింగ్లో వదిలేసాం కదా, అది ఇప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి. ముందే కట్ చేసుకుంటే జిప్పు మనం పైకి కిందకి మూవ్ చేసినప్పుడు ఊడిపోతుంది. ఇప్పుడు ఈ పిన్స్ ఉన్నంత వరకు కట్ చేసుకుని నెక్ వేయడం స్టార్ట్ చేద్దాం. చాలా అంటే చాలా ఈజీగా చూపించేస్తాను, మీరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఒకసారి ఇలా రెండు వైపులా ఒక కుట్టు వేసి ఉంచుకోండి. పొరపాటున మనం ఇలా జిప్పుని పైకి లాగినా ఓపెన్ అయిపోకుండా ఉంటుంది. జిప్పు ఊడిపోయి పైకి వచ్చిందంటే మనం చేసిన కష్టం అంతా వృధా అయిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు నెక్కి సరిపడగా క్రాస్ పీస్ని కట్ చేసుకుని నేను చూపిస్తున్నట్టుగా నెక్ వేసుకుంటే సరిపోతుందండి. ఇలా మన వీడియోస్ని అందరూ చక్కగా ఫాలో అవ్వండి, టైలరింగ్ నేర్చుకోండి. మీ డ్రెస్సెస్ మీరే స్టిచ్ చేసుకుని వేసుకుంటే ఆ ఆనందమే వేరు. తప్పకుండా ఫాలో అవుతారు కదా, మరి వీడియో మొత్తం చూడండి. నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం. మీకు ఇలా నెక్ వేయడం కానీ క్రాస్ పీసెస్ కట్ చేసుకోవడం కానీ అర్థం అవ్వకపోతే కమెంట్ చేయండి. మన షార్ట్ వీడియోస్లో కూడా ఇలా నెక్ వేసిన వీడియోస్ ఉన్నాయండి. మన వీడియోస్ అన్నీ చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇలా ఇక్కడ వరకు స్టిచ్ చేసుకుంటూ వచ్చిన తర్వాత క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పీస్ ఉంచి కట్ చేసుకోవాలి. మళ్ళీ రెండో వైపు నెక్ స్టిచ్ చేసేటప్పుడు కూడా ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ని ఎక్స్ట్రా పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఎందుకనేది మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎడ్జెస్ ఫోల్డ్ చేసుకోవడానికి ఇలా లోపలికి క్లాత్ ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఇలా ఎక్స్ట్రా పెట్టి కట్ చేసుకోవాలి. ఇలా వన్ టైం వేయడం అయిపోయిన తర్వాత సెకండ్ టైం ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేటప్పుడు దీన్ని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టేస్తాను. మీకు చూస్తే ఈజీగా అర్థమైపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు వీలైతే ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని షేర్ చేయండి. చాలా చాలా యూస్ఫుల్ వీడియోస్ అండి. మన వీడియోస్ మీరు ఎంతమందికి షేర్ చేయగలిగితే అంత బాగా ఛానల్ గ్రో అవుతుంది. మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ నేను చేసి పెట్టగలుగుతాను. Please like, share, comment, subscribe my channel.